హాయ్ అండి, welcome to my channel SuniSriniDJ YouTube channel. ఈరోజు మన ఛానల్లో వచ్చేసి పల్లీ చిక్కి ఎలా చేసుకోవాలో చూసేద్దాము. ఇప్పుడు నేను చెప్పిన కొలతలతో చేస్తే ఫస్ట్ టైం చేసినా సరే మంచిగా వస్తుంది. ఇక్కడ వచ్చేసి మనకు కావాల్సింది ఒక కప్పు పల్లీలు, ముప్పావు కప్పు బెల్లం, కొంచెం నెయ్యి, ఒక నాలుగు యాలకులు. ఇప్పుడు ముందుగా స్టవ్ వెలిగించేసి గిన్నె పెట్టేసుకొని ఒక కప్పు పల్లీలను వేసుకొని పల్లీల్ని మంచిగా కలర్ వచ్చేంత వరకు వేయించుకుందాము. స్టవ్ సిమ్లో పెట్టుకొని పల్లీలు ఇలా పొట్టు తీసి చూస్తే పొట్టు వచ్చేస్తే మంచిగా వేగినట్టే. ఇలా అన్ని పల్లీల్ని వేయించుకొని ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లారనిద్దాము. చల్లారిన తర్వాత శుభ్రంగా పొట్టు తీసేసి పెట్టుకుందాము. పల్లీ చిక్కి మనకు పల్చగా రావాలి అంటే ఇలా పల్లీల్ని రెండుగా చేసుకోవాలి. పొట్టు తీసి పెట్టుకున్న పల్లీ గింజల్ని పక్కన పెట్టేసుకొని మళ్ళీ స్టవ్ మీద అదే గిన్నె పెట్టేసుకొని ఒక స్పూన్ నెయ్యి వేస్తున్నాను. వాటర్ ఏమి వేయ అవసరం లేదు. ఒక స్పూన్ నెయ్యి వేసి ముప్పావు కప్పు బెల్లం వేసుకోవాలి. ఇప్పుడు నెయ్యిలో బెల్లం మొత్తం కరిగి బెల్లం మొత్తం కరిగేదాకా కరిగించుకోవాలి. స్టవ్ని సిమ్లో పెట్టుకొని బెల్లం మొత్తం కరిగించుకుందాము. ఇలా బెల్లం అంతా కరిగేలోపు ఒక ప్లేట్కి ఒక ప్లేట్లో కొంచెం నెయ్యి వేసుకొని అప్లై చేసేసి ప్లేట్ పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు బెల్లం అంతా పూర్తిగా కరిగిపోయింది. ఒక నాలుగు యాలకుల్ని తొక్కలు తీసి వేసేసుకున్నాను. కావాలంటే యాలకులు దంచేసి కూడా వేసుకోవచ్చు. ఇలా బెల్లం మొత్తం కరిగిపోయిన తర్వాత ఒక గిన్నెలో కొంచెం వాటర్ తీసుకొని పాకం చెక్ చేసుకుందాము. ఇలా మీకు చూపిస్తున్నట్టు ఇలా గిన్నెలో వేయగానే గట్టిగా అవ్వాలి. మనం మళ్ళీ గిన్నెలో వేస్తే కొంచెం సౌండ్ రావాలి, అప్పుడే మనకి పాకం కరెక్ట్గా వచ్చినట్టు. అలా పాకం వస్తే చాలు. మనం ముందుగా వేయించి పొట్టు తీసి పెట్టుకున్న పల్లీల్ని వేసుకొని పల్లీలు బెల్లం మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి.
ఇలా ఒక నిమిషం పాటు మొత్తం పల్లీలు బెల్లాన్ని మొత్తం కలిసేలాగా కలిపేసి మనం ముందుగా నెయ్యి రాసి పెట్టుకున్నాం కదా, ఆ ప్లేట్లో ఇది ఈ మిశ్రమం మొత్తం వేసి ఇలా గరిటె సహాయంతో పల్చగా అనుకోవాలి. మొత్తాన్ని ఇలా పల్చగా అనేసి ఒక పది నిమిషాలు పూర్తిగా చల్లారనిస్తే పల్లీ చిక్కీ అయితే రెడీ అండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇప్పుడు నేను చెప్పిన విధంగా చేశారంటే అస్సలు ఫెయిల్ అవ్వదు. షాప్లో ఎలా అయితే ఉంటుందో అలాగే వస్తుంది. ట్రై చేయకపోతే ఒకసారి ట్రై చేయండి. Thank you for watching. Next వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. కొత్తగా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye. Video నచ్చితే లైక్ చేసి.